కొట్టి మేము ఓటేసింది కాంగ్రెస్ పార్టీకి, మీరు దొంగదారిన బీజేపీ ప్రభుత్వాన్ని కూర్చోబెడితే మేము ఓట్లేయడానికి సిద్ధంగా మళ్ళీ లేమని గుణపాఠం చెప్పి ఒక బీసీ నాయకుడు సిద్ధరామయ్య గారిని ముఖ్యమంత్రిగా చేసి మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చినాం. అక్కడ మీకు తెలుసు, మధ్యప్రదేశ్ లోపల కమల్నాథ్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే అక్కడ కూడా మా ప్రభుత్వాన్ని కూలవేసిర్రు. గోవాలో కూడా అత్యంత సంఖ్యాబలం ఉన్నటువంటి మా పార్టీ ఎమ్మెల్యేలు కాదని వేరే వాళ్ళందరూ కూడా చేర్చుకొని బీజేపీ అక్కడ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. కాబట్టి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి వీళ్ళు చెప్పినటువంటి మాటలు, మోదీ గారు ఏం చెప్పారు? ప్రతి ఏడాది 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఈ 15 నెలల 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. రైతులకు ఏం చెప్పిందంటే వీళ్ళు పెట్టిన పెట్టుబడిని రెండింతలు చేస్తా అన్నాడు. రెండింతలు దేవుడు ఎరుగు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. రైతుల ఖాతా లోపల 15 లక్షల రూపాయలు జన్ధన్ ఖాతాలో ఇస్తా అని చెప్పిండు. 15 లక్షలు కాదు కదా, నల్లధనం తీసుకొస్తా అని చెప్పి నీరవ్ మోడీ లాంటి వాళ్ళను, గుజరాతీలను విదేశాలకు వెళ్తే 10 సంవత్సరాల నుంచి మన రాష్ట్రాన్ని కూడా తీసుకురాలేని దయనీయమైనటువంటి పరిస్థితుల్లో మోడీ ప్రభుత్వం పనిచేసింది. కాబట్టి మేము ఆర్టీఐ కింద అప్లై చేస్తే వాళ్ళు 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఏడాదికి 2 కోట్లు అంటే కేవలం 7 లక్షల ఉద్యోగాలు ఇచ్చిర్రు ఈ 10 ఏళ్ల కాలంలో అన్నది రిపోర్ట్ వచ్చింది. దీన్ని బట్టి దేశవ్యాప్తంగా నిరుద్యోగ యువకులు ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వాపస్ తీసుకున్నారు. మా రాహుల్ గాంధీ గారి పోరాటం మూలంగా ఒక ప్రభుత్వం తెచ్చిన చట్టాలను వాళ్ళే వాపస్ తీసుకున్నారంటే అవి ఎంత నీచమైన చట్టాలనేది అందరు కూడా ప్రజలు, రైతులు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీతో కుమ్ముకై చేసిన నాటకం అయితే ఉందో ఇది టోటల్ గా విఫలమైంది. ఈ రోజు ఇండియా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. ఇప్పుడు జరిగినటువంటి రాష్ట్రాల్లో ఎన్నికల సరళి చూస్తే కూడా ఖచ్చితంగా కూటమికి సంబంధించిన అభ్యర్థులే గెలవబోతున్నారు అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం.
కేసీఆర్ చేసిన కామెంట్స్ అని ఆయన ప్రశ్న అడిగారు. మోదీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలు పనిచేస్తున్నారని మీరు చెప్పారు. ఆయన ప్రశ్న ఏంటిదంటే కేసీఆర్కు 29 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు అని ఆయన అంటారు. ఉన్నారా లేరా?
దానికి ఆల్రెడీ స్పష్టంగా మా గౌరవ ముఖ్యమంత్రి చెప్పిండు, దమ్ముంటే టచ్ చేసి చూడు, హై వోల్టేజ్ లైన్ కనెక్షన్ ఎట్లుంటుందో షాక్ కొట్టి మసైపోతామని చెప్పి మా ముఖ్యమంత్రి స్పష్టంగా దానికి ఖండన ఇచ్చిండ్రు. ఈ ముఖ్యమంత్రిగా గతంలో పనిచేసిన కేసీఆర్ మొన్న TV9 debate లోపల 4 గంటలు డిబేట్ ఇచ్చిండు. ఆ డిబేట్లో ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, మా హరీష్ రావు ఇచ్చిన సవాల్కు మా ముఖ్యమంత్రి జవాబు చెప్పలేదని మాట్లాడుతున్నాడు. నేను వెంటనే లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేసిన, రజనీకాంత్ గారు డిబేట్లో ఉన్నారు, ఫోన్ కలుస్తలేదు. మురళీకి ఫోన్ చేసిన, మురళీ జరా నేను డిస్ప్లే పంపిస్తున్నా నీకు, ఒకసారి మీ టీవీలో చెప్పండి. నేను మద్దూరులో ముఖ్యమంత్రి గారు పక్కనే కూర్చున్నా. మా ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పిండు, 15 ఆగస్టు కల్లా 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తాం అని చెప్పి స్పష్టంగా చెప్పిండు. నువ్వు దాన్ని చేయమంటే వాళ్ళు ఆ రోజు ఆల్రెడీ స్ట్రక్చర్డ్గా ఉన్నది, దాన్ని వాళ్ళు తీసుకోలేదన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి వాళ్ళు చెప్పేవన్నీ కూడా జూటమాటలు, అబద్ధాలు. వాళ్ళ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి ఈ విధంగా బట్టగాల్చి మీదేసే కార్యక్రమం చేస్తే ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. వాళ్లకు ఎంపీ టికెట్లు ఇస్తే వద్దురా మోరో అని చెప్పి ముఖ్యమంత్రిగా లెటర్ రాసి నీ పార్టీ నుంచి నిలబడమని చెప్పి కావ్య, నీ పార్టీ ఫోన్ ట్యాపింగ్ లో, కుంభకోణాల్లో, అవినీతిలో, కుటుంబ పాలనలో కలుషితమైపోయింది నాయన, మీ పార్టీలో మేము నిలబడము అని చెప్పి ఆమె ఉత్తరం రాసి ఆ యొక్క బీఫామ్ ను ముఖం మీద కొట్టొచ్చి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నారంటే స్పష్టంగా ఉంది ఎవరు ఏ పార్టీలో చేరుతున్నారు, ఎవరు ఎలా అన్నది.
రేపు హరీష్ రావు ఇక్కడికి వస్తా అంటున్నాడు, కంపల్సరీ రేపు అక్కడికి వస్తాం, మేము సీఎం కూడా రమ్మంటున్నాడు. ఏం చెప్తారు?
హరీష్ రావు ఎక్కడికి వచ్చినా నేను సిద్ధంగా ఉన్నా మాట్లాడడానికి. ఇప్పుడు ఆయన స్థాయి ఏంది హరీష్ రావుది? హరీష్ రావు ఒక ఎమ్మెల్యే, నేను కూడా ఒక ఎమ్మెల్యే. నేను సిఎల్పి సెక్రటరీగా పనిచేసిన గతం లోపల జానారెడ్డి గారు సిఎల్పి నాయకుడుగా ఉంటే నేను సెక్రటరీగా పనిచేసిన. కాబట్టి హరీష్ రావు ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నా. ఆయన ఎక్కడికి వచ్చినా ఏడ మాట్లాడమన్నా నేను సిద్ధంగా ఉన్నా. మా ముఖ్యమంత్రికి ఆయన సరిపోయే వ్యక్తే కాదు, అలా మామను రెడీ చేయమని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాం. రేపు ఆయన రాజీనామా లెటర్ను జేబులో పెట్టుకోవాలి హరీష్ రావు. నువ్వు 15 ఆగస్టు రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎంపీ ఎన్నికలు జరిగి రిజల్ట్ రాకముందే మా వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అంతా కూడా గెలుస్తారు. 15 ఆగస్టు జెండాలు కూడా ప్రతి గ్రామ పంచాయతీలో, మండల పరిషత్లో అంతటా కూడా మా వాళ్ళ జిల్లా పరిషత్లు ఎగరేస్తారు. అదే రోజు మేము బాణ సంచారం వెలిసి ఆ రోజు జెండాలు ఎగరేసి 2 లక్షలు ఇచ్చిన దానికి పాలాభిషేకం చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. హలో, నమస్తే. నమస్తే. లేదా ఇక్కడే ఉన్నా, కాకపోతే.